అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ రహదారి ఏరియా వచ్చి vijayawada టు మచిలీపట్నం నేషనల్ హైవేకి అతి దగ్గరగా ఉన్న, నిత్యం రాకపోకలతో బిజీగా ఉండే చలివేంద్రపాలెం, బొడ్డపాడు, పెదవోగిరాల తారు రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్తో ఊరికి ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి ఉపయోగకరమైన సూపర్ CRDA వెంచర్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది దాదాపు ఇరవై ఎకరాలలో డెవలప్మెంట్ చేయబడుచున్న సూపర్ వెంచర్. ఈ vijayawada మహానగరంలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీలలో అతి కొద్ది మంది మాత్రమే ల్యాండ్ని సొంతగా కొని డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ చేసే వారిలో, అనగా కొనుగోలుదారులకు భరోసాగా ల్యాండ్ ఓనరే కంపెనీ ఓనర్గా నమ్మకమైన ఈ సంస్థలో మీ పెట్టుబడికి పూర్తి భద్రత. వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్, ఇరవై నాలుగు గంటలు రవాణా సౌకర్యం కలిగిన తారు రోడ్డు ఫేసింగ్తో ఉన్న వెంచర్. ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి మరియు భవిష్యత్తు అవసరాలకు భరోసాగా పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన వెంచర్. కేవలం ఐదు వందల మీటర్ల దగ్గరలోనే vijayawada తూర్పు బైపాస్ రోడ్డు, అలాగే కేవలం కిలోమీటర్ దగ్గరలోనే Vijayawada to Machilipatnam national highway మరియు మూడు కిలోమీటర్ల దగ్గరలోనే కంకిపాడు బస్టాండ్, నాలుగు కిలోమీటర్ల దగ్గరలోనే ఉయ్యూరు, పదిహేను నిమిషాల ప్రయాణంలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరియు మేధా టవర్స్ IT hub, ఇరవై నిమిషాల ప్రయాణంలోనే vijayawada బెంజ్ సర్కిల్. ప్రముఖ విద్యా సంస్థలు, హాస్పిటల్స్కు అతి చేరువలోనే మన ఈ వెంచర్ ఉంది. ముప్పై నిమిషాల ప్రయాణంలోనే vijayawada బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్, అలాగే ముప్పై నిమిషాల ప్రయాణంలోనే మచిలీపట్నం ఓడరేవు. వెంచర్లో సౌకర్యాలు: APCRDA వారు ఆమోదించిన లేఅవుట్ వెంచర్. వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం, అన్ని నలభై అడుగుల black top roads, drainage system, విద్యుత్ సౌకర్యం మరియు స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు, ఇరవై నాలుగు గంటలు నీటి సరఫరా కోసం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణం, వెంచర్ ఎంట్రన్స్లో మోడల్ ఆర్చ్ మరియు గేట్ ఏర్పాటు, ప్రతి ప్లాటుకు వాటర్ ట్యాప్ ఏర్పాటు, చిల్డ్రన్స్ ప్లే ఏరియా మరియు వాకింగ్ ట్రాక్, లోన్ సౌకర్యం కలదు. ఈ అద్భుతమైన వెంచర్లో గజం ధర కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.